Hello friends, welcome to A M C Facts Bhagavatam episode six. ఈ వీడియోలో మనం రుద్రవిహార సంధ్యా సమయం గురించి, సంధ్యా సమయంన తప్పు చేసిన వారు ఏమవుతారు అన్న ఉదాహరణ కథ అయిన హిరణ్యాక్ష హిరణ్యకశ్యప పుట్టుకను వివరించుకోబోతున్నాం. దానికంటే ముందు మీరు మన ప్రీవియస్ ఎపిసోడ్ చూసి ఉండకపోతే ఖచ్చితంగా చూడండి, కామెంట్స్లో అందిస్తాం. ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టే బ్రహ్మదేవునికి పది మంది కుమారులు జన్మించారు. ఆ పది మందిలో ఒకరైన వాడు మరీచి. ఆ మరీచి యొక్క పుత్రుడే కశ్యపుడు. బ్రహ్మ బొటనువేలు నుంచి జన్మించిన దక్ష ప్రజాపతికి అరవై మంది కుమార్తెలు ఉన్నారు. ఆ అరవై మంది కుమార్తెలలో ఎంతో అందమైన మొదటి పదమూడు కుమార్తెలు వారే అదితి, దితి, కళ, ధనయుష, ధను, సింహిక, క్రోధ, ప్రిత, విశ్వ, వినత, కపిల, ముని, కద్రువులు. వీరంతా ఒకేసారి దక్ష ప్రజాపతి వద్దకు వెళ్లారు. వారిని చూసిన వెంటనే దక్షుడికి విషయం అర్థమయ్యింది. మీరంతా ఎవరినో ప్రేమించారు, ఎవరినో వివాహం చేసుకోవాలనుకుంటున్నారు, చెప్పండి ఎవరు ఆయన అని అడిగాడు. దానికి ఆ పదమూడు కుమార్తెలు, మేము మరీచి కుమారుడైన కశ్యపునికి వివాహం చేసుకోవాలనుకుంటున్నాము అని సమాధానమిచ్చారు. కశ్యపుడు గొప్ప అందగాడు, దానికి సందేహం లేదు. కాని పదమూడు కుమార్తెలు ఒకే భర్తను ఎంచుకుంటే సవతిపోరు ఉంటుంది కదా, దానికి మీలో మీరు గొడవ పడతారేమో అని దక్షుడన్నాడు. దానికి ఆ కుమార్తెలు, లేదు తండ్రి, మేమంతా ఈ సవతి పోరు లేకుండా కలిసిమెలిసి ఉంటాము అని చెప్పారు. అలా పదమూడు కుమార్తెలను వివాహమాడడానికి కశ్యపుడు కూడా ఒప్పుకున్నాడు. అలా ఆ పదమూడు దక్ష కుమార్తెలు మరీచి కుమారుడైన కశ్యపునికి వివాహమాడతారు. కశ్యపుడు తన పదమూడు భార్యలను ఎల్లప్పుడూ సరిసమానంగానే చూసేవాడు. అలా ఆ పదమూడు దక్షుని కుమార్తెలలో పెద్ద కూతురైన అదితికి దేవతలు జన్మించారు. మూడవ కుమార్తె అయిన వినతకి గరుత్మంతుడు, అరుణుడు జన్మించారు. ఆ గరుత్మంతుడే విష్ణువుకు వాహనమయ్యాడు. ఆ అరుణుడే సూర్యునికి రథసారథి అయ్యాడు. నాగమాత అయిన సురష అను కుమార్తెకు నాగులు పుట్టుకొచ్చారు. కద్రువుకు తక్షకుడు, వాసుకి, శేషుడు అంటూ మొత్తం వెయ్యి మంది పాములు జన్మించారు. ఇంకా శ్రేయకు గుడ్లగూబలు, గ్రద్దలు, తేగలు వంటివి జన్మించాయి. ఇలా కశ్యపుడి భార్యలందరికీ సంతానము కలిగింది. కానీ ఒక్క దితికి తప్ప. ఓ రోజు ఇదే విషయంపై దితి ఆలోచించసాగింది. అదేమిటి, మేము పదమూడు అక్కా చెల్లెళ్ళము ఒకేసారి కశ్యపునికి వివాహమాడాము కదా, ఆయనేమో అందరికీ సంతానము కలిగించి నాకు మాత్రం ఏ కుమారుడిని ప్రసాదించలేదెందుకు? ఆయన భార్యలలో అదితి తర్వాత నేనే పెద్దదానిని. పెద్దదానినైనా నాకు సంతానము కలగలేదు, కానీ నాకన్నా చిన్నవారు నా చెల్లెళ్ళందరికీ పిల్లలు పుట్టారు. ఇది అసలు ఏ కారణంతో జరిగింది అంటూ ఎంతో ఆలోచించసాగింది. ఆ ఆలోచనతోనే దితికి కామ కోరికలు మొదలయ్యాయి. సరిగ్గా సూర్యుడు అస్తమించక అరగంట ముందు దితి కశ్యపుని వద్దకు వెళ్ళింది. ఆయనను నమస్కరిస్తూ, ఏవండి, మీకు పక్షవాతం ఏమీ లేదు కదా అని అడిగింది. అయ్యో, అంత మాటన్నావేంటి? అందరినీ సరిసమానంగానే చూస్తున్నాను కదా అని కశ్యపుడన్నాడు. దానికి దితి, స్వామి, మీ భార్యలలో అందరికీ సంతానము కలిగింది, కానీ నాకు మాత్రం ఇంకా పిల్లలు లేరు. నాకన్నా చిన్నవారైన నా చెల్లెళ్లకు కూడా సంతానం కలిగింది. ఇప్పుడేమో నా శరీరమంతా కామంతో నిండిపోయింది. నాకు కూడా ఒక పుత్రుడిని ప్రసాదించు అని కోరింది. దానికి కశ్యపుడు, నీవు కోరిన దాంట్లో తప్పులేదు. నిజానికి ఆ భగవంతుడు ఈ సృష్టి ముందుకు నడపడానికే కదా భార్య అను దేవతను ప్రసాదించేది. భార్య లేకుండా ఈ జగత్తే ఉండదు. అసలు సంతానముకు మూల కారణమే భార్య. అటువంటి భార్య రుణాన్ని తీర్చుకోవడానికి నేను నీవేమి కోరినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. పైగా నీవు నిజంగా దేవతా స్వరూపానివి. నేను నీ భర్తను కనుక నీ కోరికను తీర్చడమే నా ధర్మం. కానీ నీవందుకోసమై కొంతసేపు వేచి ఉండాలి. ఎందుకంటే ఇది సంధ్యా సమయం. ఇది అసురుల సంధ్యా సమయము, ఈశ్వరుని రుద్ర విహార సంధ్యా సమయము. ఈ సమయములో రాక్షసులు తిరుగుతారు. ఆ నారాయణుడి ప్రీతిపాత్రుడైన రుద్రుడు తన మూడవ కంటిని తెరిచి తిరుగుతుంటాడు. పంచభూతాలను విహరిస్తూ భూమండలమంతా తన వృషభ వాహనంపై తిరుగుతుంటాడు. ఆయన శ్మశానాలలో ఉండడానికే ఇష్టపడుతుంటాడు. దేవలోకములో ఉన్న శ్మశానమైన రుద్రలోకములోనే తిరుగుతుంటాడు. అలా ఆ రుద్రలోకంలో ఉన్న శ్మశానాల బూడిద ఆయన యొక్క జుట్టును ఎరుపెక్కిస్తుంటుంది. ఎర్రని జడ కలిగి ఒళ్ళంతా బూడిదను పోసుకొని వైరాగ్యాన్ని పొందుతాడు. సకల లోకాన్ని సృష్టించిన వాడు, అందరికీ వరములిచ్చేవాడు, భక్తికి తల వంచేవాడు, అందరికీ ఐశ్వర్యములిచ్చే ఆయన మాత్రము కటిక దరిద్రము వలె పులి చర్మం ధరించి మెడలో పాము వేసుకొని ఒంటి నిండా బూడిదతో సామాన్యుని వలె తిరుగుతాడు. ఆయన వైరాగ్య సంపన్నుడు. ఆయన దయతోనే ఇంతమంది భార్యలను పోషిస్తున్నాను. ఆయన దయతోనే ఇంతమంది పిల్లలు నాకు జన్మించారు. ఆయన దయ చూపడం వలనే నా తపస్సు ఫలించింది. తపశ్శక్తిని పొందాను, మహిమలను పొందాను. అందువలనే ఆయనను మనం గౌరవించాలి. రుద్ర విహార సంధ్యా సమయములో మనం అన్నం తినకూడదు. స్త్రీ సుఖమో సంగమించటమో అస్సలు చేయకూడదు. సంధ్యా సమయంలో కేవలం సంధ్యావందనము మాత్రమే చేయాలి. భగవంతుడిని మాత్రమే ప్రార్థించాలి. అంతేగాని గుడ్డిగా ఎవరూ చూడట్లేదు కదా అని అనుకోకూడదు. తన మూడు కళ్ళతో శివుడు తాండవమాడుతూ లోకమంతా తిరుగుతూ ఉంటాడు. ఆయన చూడట్లేదు కదా అని భ్రమపడితే పొరపాటు. లేక ఆయన మన బంధువే కదా ఏమీ అనుకోడు అనుకుంటే మరీ పొరపాటు. ఎందుకంటే ఆయన పరమాత్మ. ఆయనకు బంధువులు ఎవరు, శత్రువులు ఎవరు, నావారు నా కానివారు అంటూ ఉండరు. ఆయన లేని చోటు లేదు, ఆయనది కాదన్న వస్తువు లేదు. ఆయన చూస్తున్నాడు, చూస్తూనే ఉంటాడు. ఇది సమయం కాదు. ఆయనను గౌరవించకుండా ఇప్పుడు నేను నీ కోరిక తీరుస్తే నీ కడుపున రాక్షసులు జన్మిస్తారు. శివుడి దగ్గర ఉండే ఇద్దరు అనుచరులు నీ గర్భమున చేరి నీ పిల్లలకు రాక్షస లక్షణాలు అందిస్తారు. అలా జన్మించే ఆ పుత్రులు లోకకంటకులవుతారు, దుర్మరణం పొందుతారు.
ఏమో, నీ చెల్లెలు సతీదేవిని ఆయన వివాహమాడాడనో నీకు మర్ది అవుతాడనో ఆ బ్రహ్మతో మన పాపాన్ని క్షమిస్తాడని మాత్రం అనుకోకు. కాబట్టి కాసేపు ఆగితే సంధ్యా సమయం ముగుస్తుంది. అప్పుడు నీ కోరికను నేను తీరుస్తాను అని అన్నాడు కశ్యపుడు. ఇన్ని చెప్పినా సరే దితి అవేవి వినిపించుకోలేదు. కామంతో నిండి ఉన్న తన శరీరాన్ని అదుపులో పెట్టుకోలేకపోయింది. ఒక్క క్షణము తనని తాను మర్చిపోయింది. ఒక వేశ్య వలె తన భర్త పంచను లాగుతూ తీసుకువెళ్ళిపోయింది. కశ్యపుడు ఎంతటి బ్రహ్మర్షి అయినా సరే భార్య కామం ముందు అణిగిపోయాడు. భార్య అంతలా లాక్కుపోతుంటే ఆమె మాటను కాదనలేకపోయాడు. అంతా ఈశ్వరుడి ఇచ్చ అనుకొని తన భార్య కోరికను మన్నించి ఆమెతో సంగమించాడు. ఆ తర్వాత కశ్యపుడు చక్కగా స్నానం చేసి ఒళ్ళంతా విభూతి పూసుకొని రుద్రజపం చేస్తున్నాడు. అప్పటిదాకా కామ కోరికలో మునిగి తేలిన దితి ఇప్పుడు కాస్త ఆలోచనలో పడింది. తాను చేసిన తొందరపాటును గుర్తు చేసుకొని సిగ్గుపడింది. రుద్రవిహార సంధ్యా సమయంలో కామించానని గుర్తించి ఒక్కసారిగా భయపడిపోయింది. పరుగు పరుగున భర్త దగ్గరకు వెళ్ళి, ఏవండి, నేను కామ కోరికలో ఉండి మీ మాటను గ్రహించలేకపోయాను. ఇప్పుడు నా మనసు మునుపులానే మారిపోయింది. ఎందుకో నిన్ను చేసింది తప్పనిపిస్తున్నది. చేసిన పనికి నాకు ఎంతగానో సిగ్గుగా ఉంది అని అంటూ పోరు పోరున తన భర్త ముందు ఏడవసాగింది. దాంతో కశ్యపుడు, ఓ మూర్ఖురాలా, నేను ఎంత చెప్పినా నీవు వినలేదు. అయినా ఇప్పుడు ఆలోచిస్తే ఏముంది చెప్పు, అంతా దైవ నిర్ణయమే. ఎంతైనా నీవు నా మాట కాదన్నావు, పరమేశ్వరుడిని అవమానపరిచావు. ఇప్పుడు నీ కడుపున జన్మించేవారు లోక కంటకులవుతారు. ఆ రుద్రుడి వద్ద ఉన్న భద్ర అభద్ర అను ఇద్దరు అనుచరులు నీ కడుపున చేరి జన్మించబోయే నీ పుత్రులకు రాక్షస లక్షణాలను అందిస్తారు. నీ పుత్రులు స్త్రీలను, పిల్లలను, దేవదేవతలను, గంధర్వులను అంటూ లోకమంతటా పీడిస్తుంటారు. దేవతలు విష్ణువును ప్రార్థించగా ఆ నారాయణుడు భీకరంగా దిగివచ్చి నీ కుమారులను చంపుతాడు అని అన్నాడు. అంతవరకు రాక్షస పుత్రులు జన్మిస్తారనుకొని దుఃఖిస్తున్న దితి వెంటనే ఒక చిరునవ్వును పొందింది. శ్రీ మహావిష్ణువు చేత చంపబడ్డవారు ఎవరైనా సరే మోక్షాన్ని పొందుతారు. అలా తన కుమారులు మోక్షాన్ని పొందుతారనుకొని దితి కాస్త కుదటపడింది. దితి ఆనందానికి కశ్యపుడు ఆశ్చర్యపోయాడు. విషయం ఏంటా అని అడిగాడు. దానికి దితి, ఏవండి, నా కుమారులు రాక్షసులైనా సరే వారు నారాయణుడి చేతుల్లో మరణాన్ని పొందుతారు. ఆ విష్ణువు చేత చంపబడిన వారు, విష్ణువును చూసి మరణించిన వారు తప్పక మోక్షం పొందుతారు. కాబట్టి నా మనసు ఇప్పుడు కాస్త కుదుటపడింది అని అంటుంది. దాంతో కశ్యపుడు, సరే, ఇప్పుడు నీవు జ్ఞానంతో ఆలోచించావు, నీకు విష్ణు భక్తి కలిగింది. కాబట్టి నీకో వరాన్ని ప్రసాదిస్తున్నాను. నీకు పుట్టబోయే ఇద్దరు కుమారులలో ఒక కుమారునికి నలుగురు కుమారులు జన్మిస్తారు. వారే ప్రహ్లాదుడు, అనుహ్లాదుడు, హ్లాదుడు, వికలాహుతుడు. ఈ నలుగురిలో పెద్దవాడైన ప్రహ్లాదుడు గొప్ప విష్ణు భక్తుడై నీ పుత్రులు తెచ్చే అపకీర్తిని పూర్తిగా తొలగించి నీ వంశాన్ని నిలబెడతాడు. అలా ఆ వంశములో జన్మించేవారు ఎక్కువగా భాగవతోత్తములే అవుతారు అని అన్నాడు. దానికి దితి ఎంతో సంతోషించింది. ఆ తర్వాత దితి గర్భం ధరించింది. పుట్టబోయేవాడు తొందరగానే పోతాడేమో అన్న భయముతో కడుపులోనే వందేళ్లు తన కుమారులను మోసింది వారి తల్లి దితి. అలా వందేళ్ల వరకు దితి గర్భం ధరించటంతో అందులో నుంచి ఎంతో గొప్ప తేజస్సు వస్తుంది. వందలాది సూర్యుల తేజస్సుతో ఆ గర్భ శిశువులు వెలిగిపోతున్నారు. ఆ దెబ్బకి దేవతల కాంతి కూడా తగ్గిపోయింది. ఒక్కసారిగా దేవతలు దిగ్భ్రాంతి చెందారు. బ్రహ్మదేవుని వద్దకు పరుగులు తీశారు. ఓ బ్రహ్మదేవా, మేము దేవతలము. మా కాంతి ముందు ఎంతటి అంధకారమైనా సరే వెలుగులోకి వస్తుంది. అటువంటిది మా కాంతి ఎలా తగ్గిపోయింది? దితి గర్భం నుండి అంతటి తేజస్సు ఎందుకు వస్తుంది? మాకెందుకో భయంగా ఉన్నది. ఋషులు కూడా దిగ్భ్రాంతి చెందుతున్నారు. అసలు ఆ గర్భము అంతలా వెలిగిపోవడానికి కారణమేమిటి అని ఆ దేవతలు అడిగారు. అయితే దానికి బ్రహ్మదేవుడు ఏం సమాధానం ఇచ్చాడు, తర్వాతి కథ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆ దానికంటే ముందు మీరు గనక ప్రీమియం విల్లా ప్లాట్స్ కోసం చూస్తున్నారా అయితే ముంబై హైవే ఫేసింగ్ దగ్గర సదాశివపేటలో రేరా ఇంకా డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ అనేది అవైలబుల్ లో ఉంది. లొకేషన్ హైలైట్స్ వచ్చేసి ఐదు నిమిషాల్లో సంగారెడ్డిలో ఉండొచ్చు, ముప్పై నిమిషాల్లో ఓఆర్ఆర్ దగ్గర ఉండొచ్చు, పదిహేను నిమిషాల్లో వోక్సెన్ యూనివర్సిటీ, మరో పది నిమిషాల్లో ఐఐటి అనగా కండి, అలాగే దగ్గరలోనే నిమ్స్ ప్రాజెక్ట్ కూడా. ఇక ప్రాజెక్ట్ హైలైట్స్ గురించి మాట్లాడుకుంటే ఇది D T C P approved and well designed layout అని చెప్పొచ్చు. అనగా వాస్తుపరంగా కూడా కట్టడం జరిగింది. Clear title and spot registration, electrical lines with street lights, underground drainage system, water connection each plot, children park with plantation, avenue plantation, twenty four by seven security, ఇలా ఆల్ ఫెసిలిటీస్ అనేవి ఉన్నాయి. సో దీనికోసం కాంటాక్ట్ అవ్వండి nine six one eight five seven double zero two eight. So చూశారు కదా, ఇవాళ వీడియో అయితే ఇంతే. పూర్తి bhagavatam సిరీస్ని చూడాలనుకుంటే కామెంట్స్లో ఇవ్వబడిన ప్లేలిస్ట్ లింక్ని క్లిక్ చేసి చూడండి. మరో వీడియోతో కలుద్దాం. జై శ్రీకృష్ణ.